Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి మత్తయి సువార్త 22వ అధ్యాయము 4వ వచనం. కాగా అతడు, ఇదిగో నా విందు సిద్ధపరిచి ఉన్నాను, ఎద్దులను క్రొవ్విన పశువులను వధింపబడినవి, అంతయు సిద్ధముగా ఉన్నది, పెండ్లి విందుకు రండని పిలువబడిన వారితో చెప్పుడని వేరే దాసులను పంపెను గాని. చదవబడిన వాక్య భాగాన్ని మనము ధ్యానించినట్లయితే యేసు క్రీస్తు ప్రభుల వారు మనల్ని కూడా ఆయన ఆహ్వానిస్తూ ఉన్నారు. ఎందుకు ఆయన మనల్ని ఆహ్వానిస్తూ ఉన్నారంటే పెండ్లి విందుకు రమ్మని ఆయన ఆహ్వానిస్తూ ఉన్నారు. ఇక్కడ ఆలోచన చేసినట్లయితే ఈ లోకములో మనము చూసినట్లయితే శుభకార్యాలు జరుగుతూ ఉన్నప్పుడు రకరకాలైనటువంటి ఆహ్వానాలు మనకు అందుతూ ఉంటాయి. వారు మనల్ని ఆహ్వానించారనంటే వారు మనల్ని గుర్తించారని మనం అర్థం చేసుకోవాలి. వారు మనల్ని ప్రేమతో ఆహ్వానించినప్పుడు మనము వారి దగ్గరికి వెళ్తాం. కొంతసేపు అక్కడ ఉండి ఆ శుభకార్యం అయ్యేంత వరకు ఉంటాం, మరలా మనం వచ్చేస్తాం. యేసు ప్రభువారు మనల్ని ఎందుకు ఆయన ఆహ్వానిస్తున్నారు అని అంటే మనము యుగ యుగాలు ఆయనతో ఉండాలని, మనము ఆయన యొద్ద ఉండాలని దేవుడు మనల్ని అందరినీ కూడా ఆయన ఆహ్వానిస్తూ ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథాన్ని మనం పరిశీలించినట్లయితే ఆది కాండము నుండి ప్రకటన గ్రంథము వరకు అనేకమైన ఆహ్వానాలు మనకు కనబడుతూ ఉన్నాయి. వాటిలో ఒకటి రెండు విషయాలు మనము జ్ఞాపకం చేసుకుందాం. సర్వ మానవాళిని ఆయన పిలుస్తూ ఉన్నాడు. ఏదైనా శుభకార్యం జరిగితే మనకు కావలసిన వారినో, మనకు దగ్గరైన వారినో, లేక కొంతమందినే మనం ఆహ్వానిస్తాం. కానీ యేసయ్య ఆహ్వానము సమస్తమైనటువంటి ప్రజలను, మానవులందరినీ ఆయన పిలుస్తూ ఉన్నాడు. శాశ్వత కాలం ఉండేటువంటి ఆహ్వానం అది. యుగ యుగాలు ప్రభువుతో ఉండేటువంటి ఆహ్వానం. లోకంలో కొంతమంది మనల్ని పిలుస్తారు, అంత పట్టింపు ఉండదు, పట్టించుకోకపోవచ్చు కూడా కొన్నిసార్లు వాళ్ళు. కానీ దేవుడు పిలిచిన ప్రతి వారిని ఆయన పట్టించుకునే దేవుడు, పిలిచిన దేవుడు గొప్పవాడై ఉన్నాడు. ఆయన ఎందుకు మనల్ని పిలుస్తున్నాడు? ఆయన ఆహ్వానించటంలో ఉన్నటువంటి ఆంతర్యం ఏంటి అని ఆలోచన చేసినట్లయితే, ప్రేమ కలిగిన దేవుడు మానవాళందరినీ ఆయన ఆహ్వానిస్తూ ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథములో మనము చూసినట్లయితే యెషయా గ్రంథం మొదటి అధ్యాయము 18వ వచనాన్ని చదువుదాం. రండి, మన వివాదము తీర్చుకొందుము, మీ పాపములు రక్తము వలె ఎర్రనివైనను అవి హిమము వలె తెల్లబడును, కెంపు వలె ఎర్రనివైనను అవి గొర్రుబొచ్చు వలె తెల్లని వగును. దేవుడు ఎందుకు మనల్ని పిలుస్తున్నాడు, ఎందుకు ఆయన మనల్ని ఆహ్వానిస్తున్నాడు అని ఆలోచిస్తే, ఆయన మన పాపములను క్షమించటానికి, మనకి పాప క్షమాపణను అనుగ్రహించటానికి, ఎంత ఘోర పాపి అయినా కూడా ఆయన యొద్దకు వస్తే ఆయన మన పాపములను క్షమించగలిగిన వాడు. ఆయన మనల్ని పాపములు క్షమించడానికి గల కారణం ఏంటంటే, ఆయన పాపము లేనటువంటి దేవుడైన ఉదయకాలము ప్రేమతో ఆయన మనల్ని ఆహ్వానిస్తూ ఉన్నాడు. ఆయన పిలుపును మనం నిర్లక్ష్యము చేయకుండా ప్రభు యొద్దకు వస్తే ఆయన మనకు పాప క్షమాపణను కలగచేస్తాడు. రెండవదిగా ఆయన ఎందుకు మనల్ని పిలుస్తున్నాడు అని ఆలోచిస్తే, యెషయా గ్రంథం 55వ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుదాం. దప్పిగొనిన వారులారా నీళ్ళ యొద్దకు రండి. ఇక్కడ దప్పికతో ఉన్న వారిని దేవుడు పిలుస్తున్నాడు. అంటే అవసరతలో ఉన్న మనలను, సహోదరి సహోదరుడా, దేవుని యొద్దకు వస్తే నీ ప్రతి అవసరత, నీ ప్రతి అక్కర ఆయన తన మహిమ ఐశ్వర్యములో నుండి తీర్చగలిగినటువంటి దేవుడు. ఆయన యొద్దకు వచ్చిన వారి జీవితంలో ఉన్న ప్రతి అవసరతను ఆయన తీర్చగలిగిన దేవుడు. అందుకే ఈ ఉదయకాలము దప్పుకొని వారులారా నీళ్ళ యొద్దకు రండి అని ప్రభు మనలను పిలుస్తున్నాడు. దేవుని యొద్దకు వస్తే ఆయన మన ప్రతి అవసరాన్ని తీర్చే దేవుడు. మూడవదిగా మనం చూసినట్లయితే మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వచనాన్ని చదువుదాం. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగచేస్తాను. దేవుడు ఎందుకు మనల్ని ఆహ్వానిస్తూ ఉన్నాడు? ఒకటి, మనకి పాప క్షమాపణ అనుగ్రహించడానికి, మన అవసరాలు తీర్చడానికి. మూడవదిగా మన భారములన్నిటినీ భరించటానికి, మన భారమంతటినైనా భరించే దేవుడు. పరిశుద్ధ గ్రంథం తెలియచేస్తుంది, అనుదినము ఆయన మన భారాలను భరించేవాడు. ఈరోజు భారాలను దించుకునేవారు ఉన్నారు, భారాల నుండి దూరంగా వెళ్ళేవారు ఉన్నారు, మన భారం మోసేవారు ఎవరూ లేరు. కానీ ప్రభు మన భారాన్ని అనుదినము మోసేవాడు. ఈరోజు ఏ భారముతో నలిగిపోతున్నారు, ఏ భారముతో కృంగిపోతున్నారు, ఏ భారము మిమ్మలను ఆత్మీయంగా ఎదగకుండా కృంగదీస్తుందో వాటన్నిటి నుండి దేవుడు మిమ్మలను విడిపించగలిగిన దేవుడు. సహోదరి సహోదరుడా, మరి దేవుని యొక్క ఆహ్వానాన్ని నీవు గుర్తించి నిర్లక్ష్యము చేయకుండా ప్రభు యొద్దకు వస్తే ఈ ఉదయకాలము ప్రభు మీ జీవితంలో ఉన్న ప్రతి పరిస్థితిని ఆయన మార్చి మీ జీవితాల్లో గొప్ప విడుదల, రక్షణ, ఆశీర్వాదాన్ని, పరిశుద్ధాత్మ అందలి ఆనందమును, సంతోషాన్ని, సమాధానాన్ని మీ జీవితంలో గొప్ప అద్భుతమైన కార్యాలను చేసి మునుపెన్నడూ లేని గొప్ప దీవెనను ప్రభు మనందరి జీవితాలలో కలగచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం నైనా. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఎవరు నిర్లక్ష్యము చేయకున్నట్టు మీ పిలుపుకు లోబడి మీ వద్దకు రాగలిగినట్లు అట్టి కృపను మాకందరికీ మీరు ప్రసాదించమని ప్రార్థన అవసరత కోరిన బిడ్డలందరి జీవితాల్లో మీరు మేలు చేయమని ప్రార్థన చేస్తున్నాను. దేశంలో జరుగుతున్న పరిస్థితులన్నిటి కొరకు ప్రార్థన చేస్తున్నాం. మీరే గొప్ప నెమ్మదిని, సమాధానాన్ని కలగచేయమని, ప్రతి ఒక్కరిని మీరు రక్షించి మీ నిత్యత్వంలోనికి మేమందరము చేరే వరకు మీ కృపాక్షేమాలు మాకు దయచేయమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.